ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
Welcome to AP power news. దోసకాయల గ్రామ అగ్ని ప్రమాద బాధితులకు కంబాల శ్రీనివాస్ భారీ ఆర్థిక సహాయం. కన్నీళ్లు తుడిచిన దాతృత్వం దోసకాయల గ్రామం.
ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయి నిరాశలో ఉన్న దోసకాయల గ్రామ బాధితులకు ప్రముఖ బీజేపీ నాయకులు, హిందూ ధర్మ పరిరక్షణ మరియు రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ ఆర్థికంగా అండగా నిలిచారు. బాధితుల కన్నీళ్లను తుడిచే ప్రయత్నంలో భాగంగా ఆయన భారీ విరాళాన్ని అందజేశారు. 1,10,000 చెక్కు అందజేత. అగ్ని ప్రమాదంలో తీవ్రంగా నష్టపోయిన కుటుంబాలను పరామర్శించిన కంబాల శ్రీనివాస్ తక్షణ సహాయంగా వారిని ఆదుకునేందుకు 1,10,000 రూపాయలు విలువైన చెక్కును బాధితులకు అందజేశారు. నిత్యావసర వస్తువుల హామీ. కేవలం ఆర్థిక సహాయంతోనే ఆగకుండా కంబాల శ్రీనివాస్ బృందం తరఫున బాధితులకు మరిన్ని సహాయక చర్యలు అందించేందుకు హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా గ్యాస్ బండ, నిత్యావసర వస్తువులు, దుస్తులు వంటి వాటిని త్వరలోనే బాధితులకు అందజేస్తామని ఆయన స్పష్టం చేశారు. కృతజ్ఞతలు తెలిపిన బాధితులు, హర్షం వ్యక్తం చేసిన గ్రామస్తులు. కష్టకాలంలో దైవంగా ఆదుకున్న కంబాల శ్రీనివాస్కు బాధితులు ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.
ఆయన చూపిన దాతృత్వం, మానవత్వం పట్ల గ్రామస్తులు సైతం హర్షం వ్యక్తం చేశారు.
నేను కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితం.
కంబాల శ్రీనివాస్ చేసిన ఈ సహాయం ఇతరులకు ఆదర్శప్రాయమని గ్రామ పెద్దలు కొనియాడారు.
ఈ రోజు నేను దోసకాయలపల్లి గ్రామంలో ఉన్నాను. ఇక్కడ చాలా దురదృష్టకరమైన సంఘటన జరిగింది. మనకి జుత్తుక సుబ్రహ్మణ్యం, అలాగే జుత్తుక వీరలక్ష్మి, అలాగే గరికపాటి సత్యబాబు, గరికపాటి నీ పేరేమ్మా వరలక్ష్మి, వీళ్ళకి రెండు ఇళ్ళు చెరువు పక్కన రెండు ఇళ్ళు ఉన్నాయి. రెండిళ్ళు కూడా వాళ్ళు ఎక్కడో పనికి వెళ్తే ఒకళ్ళ పాప చిన్న పాప ఇంట్లో ఉంది. ప్రమాదవసత్తు ఈ రెండు పాకలు దగ్ధమైపోయినాయి. మామూలు నష్టం కాదు, 40 మేకల దాకా చనిపోయినాయంట. సో వాళ్ళిద్దరూ మా రెండు కుటుంబాలు కూడా రోడ్డు మీద పడిపోయినాయి. నాకు కొంచెం ఆలస్యంగా విషయం తెలిసినా కానీ నేను కొన్ని కార్యక్రమాల వల్ల రాలేదు. ఈరోజు బుధవారం పొద్దున్న నేను ఇక్కడ రావడం జరిగింది. రెండు కుటుంబాలు చూశాను. వాళ్ళకి వచ్చిన వెంటనే మన జుత్తుక సుబ్రహ్మణ్యానికి అయితే వాళ్ళ కుటుంబానికి 70,000, అలాగే మన గరికపాటి సత్యబాబు కుటుంబానికి 40,000, అంటే వాళ్ళకి ఏదైతే పోగొట్టుకున్నారో ఆ రేషియో ప్రకారం దాదాపుగా 1,10,000 రూపాయలు వాళ్ళకి చెక్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆ ఆడపడుచులకి 2 గ్యాస్ స్టవ్లు, అలాగే వాళ్ళకి ఒక నెలకు సరిపడే కిరాణా సామాను, వాళ్ళకి ఒక చెరుకు ఒక 6 చీరలు, వాళ్ళకి లింగి పంచులు, చొక్కాలు, టవల్స్, వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ కూడా మా టీం చెప్పాను. వాళ్ళకి ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. వాళ్ళు వెంటనే సెటిల్ అవ్వడానికి, వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చుకోవడానికి వాళ్ళకంతా నేను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నేను ఈ దోసకాయల పిల్ల అభిమానించే మహిళామూర్తులు అందరూ కూడా నాతో పాటు కూడా వచ్చారు. వీళ్ళందరూ కూడా ఈ బాధితులను పరామర్శించడానికి వచ్చారు. నేను మా రామసేన సైన్తో వచ్చాను. అలాగే అడుసుమల్లి మన ప్రసాద్ చౌదరి గారు విఆర్ వారు కూడా మాకు ఇక్కడ ఉన్నారు. ఆయన చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే బాధితులకి వాడికి సహాయం అందజేయడంలో వాడికి అవసరమైనంత ఏ లోటు లేకుండా చూసుకోవడం వారికి చాలా సంతోషం అనిపించింది. అలాగే మన గ్రామానికి సంబంధించిన యువత, పెద్దలు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళలో కొంతమంది సీతారామాని కానీ ఇలా నాకు తెలిసిన వాళ్ళ కుర్రలు అందరూ చాలా ఆనందానికి కానీ వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరూ కూడా నాకు తోడుగా ఉంటున్నారు. దోసకాయలపల్లిలో నా కార్యక్రమాలు నందరాడ అలాగే నరేంద్రపురం శివనాగ గారు ఉన్నారా? శివనాగరాజు గారు, మండల ప్రెసిడెంట్ గారు. ఇవి నాకు దోసకాయలపల్లి, నందరాడ, నరేంద్రపురం ఇవన్నీ కొంచెం ఆలస్యంగా పరిచయం అయినప్పటికీ కానీ నాకు చాలా ఆప్తులైన కుటుంబాలు. మేమంతా ఒక కుటుంబంగా మారిపోయాం. వీళ్ళందరికీ ఒకటే మాట చెప్పాను, ఏ కష్టం వచ్చినా సరే మీకు అండగా కంబాల శ్రీనివాసరావు ఉంటాడని చెప్పాను నేను. అది అలాగే నా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ వస్తాను. భవిష్యత్తు కార్యక్రమం కూడా ఇదంతా కూడా నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితోటి, అలాగే ఈరోజు మా నాయకుడు సోము వీర్రాజు గారి పుట్టినరోజు సందర్భంగా కూడా నేను ఈ ఒక మంచి పని చేయడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. మా నాయకురాలు పురంధరేశ్వరి గారు కానీ, అలాగే మా నూతన రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు, మా రాజమండ్రి జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర గారు, మాకు సొంత నియోజకవర్గమైనటువంటి కాకినాడ జిల్లా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మా బీజేపీ జిల్లా అధ్యక్షుడైనటువంటి పిక్కిలి విశ్వేశ్వరరావు గారు, మేమంతా కూడా ఈ నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో మేమంతా కలిసి పనిచేస్తున్నాం. మాకు ఆశీస్సులు ఉన్నాయి, సోము వీర్రాజు గారి ఆశీస్సులు, పురంధరేశ్వరి ఆశీస్సులు, మా పివిఎన్ మాధవ్ గారి ఆశీస్సులు మాకున్నాయి. మేమంతా కలిసి పనిచేస్తాం. భారతీయ జనతా పార్టీ అంటే అది హిందువుల పార్టీ కాదు, భారతీయ జనతా పార్టీ అంటే అది భారతీయుల పార్టీ. దాంట్లో హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ ఉంటారు. పేదవాళ్ళని ఆదుకోవడమే నరేంద్ర మోడీ గారి యొక్క లక్షణం. అది దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని చేస్తాను. ఏదైనా ఈ రెండు కుటుంబాలకు మనం అండగా ఉన్నాం, ఏం లోటు లేదు వాళ్ళకి. నా టీంకి అన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం. జై కంబాల, జై కంబాల.